భారతదేశంలో ఒకనాడు ఎన్ని రకాల వడ్లు పండించేవారో మీకు తెలుసా? దాదాపు 40,000 రకాలు. మీరు విన్నది నిజమే, అక్షరాలా 40,000 రకాలు. మీకు ఆశ్చర్యమయ్యవచ్చు, కానీ ఇదే వాస్తవం. ఇప్పుడు కూడా పలు రాష్ట్రాల్లో విభిన్న రకాల వడ్లను పండిస్తున్నారు. అనేక రకాల వడ్లను పండించి అద్భుతమైన వ్యవసాయానికి భారతదేశం ఆలవాలంగా నిలిచింది. సింధు నాగరికత కాలం కంటే ముందు నాటికే మన దగ్గర ధాన్యం పండింది. అనేక రకాల వడ్లతో అత్యంత ఆరోగ్యకరమైన పంటను పండించడం, ఎలాంటి రోగాలు రొచ్చులు రాకుండా వందేండ్లకు పైగా జీవించడం మనకు మాత్రమే సాధ్యమైంది.
40,000 దేశీవాళి నాటు రకాల వడ్లుండే. ఇవన్నీ కొత్త కొత్త వచ్చిన కొద్దీ రైతులు మర్చిపోయారు కాబట్టి జర్మినేషన్ తగ్గిపోయి వీటిలో పారవేయాల్సి వచ్చింది. ఇంకా కొంతమంది రైతులు ముందు చూపుగా 10,000 రకాలు దాచిపెట్టి ఉంచారు మన భారతదేశంలో.
కార్పొరేట్లు వ్యవసాయాన్ని కమ్ముకొచ్చేదాకా దేశము, దేశంలోని వ్యవసాయము, దేశ ప్రజలు ఆరోగ్యంగానే ఉన్నారు. 1960వ దశకంలో రసాయనాలు, ఎరువులు, పురుగు మందులు పెద్ద ఎత్తున వ్యవసాయంపై దాడి చేసి భూమిని చంపడం మొదలుపెట్టాయి. వ్యవసాయాన్ని నాశనం చేశాయి, రైతులను నాశనం చేశాయి, చివరకు ప్రజలను కూడా నాశనం చేశాయి.
నాటు రకాలు, ఇంప్రూవ్డ్ రకాలు, హైబ్రిడ్ రకాలు మూడు ఉన్నాయి. ఒక వరి రకాలల్లా మనం ఎక్కువ రైతులు బియ్యం తింటారు అందరూ. అందులో మూడు రకాలు ఉంటాయి. నాటు రకాలు అంటే వందల ఏళ్ళ కిందటి, అవి ఎప్పుడు మనం పండించుకుని మళ్ళీ మనమే విత్తనాలు ఉంచుకోవచ్చు. ఇంప్రూవ్డ్ రకాలు సైంటిస్టులు ఏం చేశారంటే భారతదేశంలో జనాభా ఎక్కువైతుందని ప్రభుత్వాలు ఏం చేసి సైంటిస్టులను పెట్టి పాత పంటలను రెండింటిని పండించి పుష్పం ఇక్కడ దాన్ని ఇక్కడ దులిపేసి క్రాసింగ్ చేస్తే పొట్టి రకము దిగుబడి ఎక్కువ వెళ్ళే రకాలు అప్పుడు వెళ్ళినాయి. దానికి రసాయనిక ఎరువులు ఎంత ఎక్కువ వస్తే అంత దిగుబడి వస్తుంది పంట. దాని మీద రైతులు అలవాటు పడిపోయి అదే పంట తింటూ పాత రకాలు మర్చిపోయి మస్తు మునిగిపోయినాయి. 40,000 రకాలు అంటే భారతదేశంలో.
ప్రకృతి మనకు అందించిన మహత్తరమైన వరం వ్యవసాయం. సహజంగా ప్రకృతి నుంచి లభించే వనరులతో పండించే వడ్లలో అనేక రకాల ఔషధ గుణాలున్నాయి. ఈ దేశంలో ఒకప్పుడు ఉన్న వడ్ల రకాల్లో కాలానుగుణంగా పోయినవి పోగా దాదాపు 10,000 రకాల వడ్లు ఇంకా మిగిలే ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలానికి చెందిన డాక్టర్ చిన్ని కృష్ణుడు తెలంగాణలో ఏకంగా 120 రకాల వడ్లను పండిస్తున్నారు.
మేము ప్రకృతి వ్యవసాయం 2007లో స్టార్ట్ చేయడం జరిగింది. 2008లో నాటు రకాలు తీసుకొచ్చి 2009లో ఈ నాటు రకాలు పండించుకొని తింటూ ఉంటే 1 ఇయర్లోనే ఆరోగ్యం మస్తు నయమైపోయింది. అసలు ఒళ్ళు నొప్పులు లేకుండా అయిపోయింది, బరువు తగ్గిపోయినా, ఈజీగా అయిపోయినా. ఆరోగ్యం అంటే ఎట్లుంటుందా, ఇన్నేళ్ళు కష్టపడకుండా మందులు తింటూ బతికినా ఓన్లీ ప్రకృతి వ్యవసాయం నాటు రకాలు తింటే ఇంత బలం ఉంటుందా అని అప్పుడు తెలిసిపోయి ఇక మరింత ఉత్సాహం.
అప్పుడు మరీ ప్రతి మీటింగ్లోకి వెళ్ళి ఒక రకము పండించుకునేందుకు ఇట్లా ఇంకా మెడిసినల్ రెడ్ rice 100 రోజులు వండేటి, 105 రోజులు వండేటి, 130 రోజులు వండేటి, 120 రోజులు వండేటి, 150 రోజులకు, 170 రోజులకు, 200, 215 రోజుల దాకా వండే రకాలను సేకరించడం జరిగింది. నేను సేకరించి ఒక్కొక్క పావిసెడు పావిసెడు అరిసెడు ఒక గుంట వేస్తూ రైతులందరూ తీసుకొచ్చి ఇది నాటు రకాలు ఇట్లా మందులు లేకుండా వండుతున్నాయి, ఇటువంటి రకాలు మీరు కూడా ఆ రకం ఒకటే రకం వేసుకోరు.
ఆహా!
నేనంటే పెట్టుబడి పెట్టే స్థాయిలో కాబట్టి నేను రకాలు వేస్తున్నా, మీరు ఇన్ని రకాలు వేయకూడదు, మీకు ఇష్టమైన రకం అది తీసుకొని పండించుకొని తినండి.
అవును. అవును.
నేను ఆరోగ్యంగా మంచిగా అయిపోయినా మీరు కూడా ఆరోగ్యంగా అవుతారు. మరి అందరం ఇలా పండిస్తే రైతులందరం ఆరోగ్యం అయితే వినియోగదారులు అప్పుడు అడుగుతారు మళ్ళీ మాకు కూడా కావాలని.
అవును గదా!
అప్పుడు ఏం చేస్తాం, మనకు దిగుబడి తగ్గుతుంది కాబట్టి ధర పెట్టి అమ్ముదాం. అప్పుడు అందరూ గ్రామమే ఆరోగ్యంగా అవుతుంది, అప్పుడు మండలాలు ఆరోగ్యంగా అవుతుంది, భారతదేశం ఆరోగ్యంగా అవుతుంది, అన్ని విధాలు బాగుంటుందని నేను శిక్షణలు ఇస్తూ అందరికి విత్తనాలు ఇస్తూ చాలా ఎక్కువగా ఒక ఎకరం పండిస్తుంటే ధరకు అమ్మేవాడిని.
హ్మ్.
లేదు నేను ఒక 50 రకాలు పండిస్తున్నా, నాకు 50 రకాలు అంటే 50-50 గ్రాముల చొప్పున ఫ్రీగా ఒక్కొక్కరు 100 రకాలు కూడా ఇచ్చిన. నా దగ్గర ఇప్పుడు 120 రకాలు పండిస్తూ వాళ్ళకి నాకు ఇష్టమైన రకాలు పోపించుకుంటూ రకరకాల బియ్యంతో తింటూ ఆరోగ్యంగా ఉంటున్నా, ఎందరిని ఆరోగ్యంగా తయారు చేస్తున్నా.
ఆ! ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలో ఇప్పటికీ సుమారు 1500 రకాల వడ్లు మనగడలోనే ఉన్నాయి. అక్కడి ప్రజలు అత్యధిక శాతం కుండల్లోనే ఈ నాటు రకాలను వండుకొని తింటారు. అందువల్ల వారికి ఆసుపత్రి ఖర్చులు చాలా తక్కువ అవుతాయి. ఇంతెందుకు, ఒడిశాలోని పూరి జగన్నాథస్వామి ఆలయంలో రోజుకు ఒక రకం ధాన్యాన్ని వండి నైవేద్యం పెడతారన్న సంగతి చాలామందికి తెలిసే ఉంటుంది.
మన భారతదేశంలో ప్రస్తుతానికి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న వెరైటీలు ఏ రాష్ట్రంలో లేవు.
హుహు.
ఒరిస్సా రాష్ట్రంలో ఇప్పటికీ కుండల వంట చేసుకుంటారు. అక్కడ పూరి జగన్నాథం దేవాలయంలో కూడా రోజు ఒక రకం బియ్యం నైవేద్యం పెడతారు. అంటే 350 రోజులు కదా, అక్కడ రోజు కుండల వంట చేసుకుంటే రోజు ఒక రకం నైవేద్యం పెడతారు.
ఆ! అవును.
అంటే ఎంత ఆచరణలో ఉన్నది. అక్కడ రైతులు కూడా కుండల వంట చేసుకుని తింటారు, ఎక్కువ ప్రకృతి వ్యవసాయం చేస్తారు. ఇటువంటి దేశీయ రకాలు దాదాపు 1500 రకాలు ఒక రాష్ట్రంలో ఉన్నాయి ఒరిస్సా.
ఒరిస్సాలో 1500 రకాలు ఉన్నాయి.
అక్కడ తక్కువ ఉన్నట్టు హాస్పిటల్ ఏ రాష్ట్రం అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధి ఎందుకంటే హాస్పిటల్ పెరిగిపోతున్నాయి, అక్కడ హాస్పిటల్ పెరుగుతలేవు. కారణం నాటు రకాల ఫుడ్ వండించుకొని కుండలు వంటేసుకొని తింటూ హాయిగా ఉన్నారు.
హ్మ్.
మరి అటువంటి ఆలు వేయబట్టి 10,000 రకాలు భారతదేశంలో బతికినాయి,
ఈ రకాలన్నీ భారతదేశంలో వేల ఏండ్లుగా కొనసాగుతూ వస్తున్నవే. దేశవ్యాప్తంగా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైన పద్ధతిలో ఒక్కో రకమైన వడ్ల రకాలను పండిస్తారు. అస్సాం వంటి రాష్ట్రంలో పండించిన వరి రకాల్లో ఒక రకం వడ్లను 4 గంటల పాటు నీళ్లలో నానబెడితే ఆటోమేటిక్గా అన్నంగా మారిపోతుంది. తమిళనాడులో కూడా ఈ రకమైన వంటకం ఉంది.
అస్సాంలో ఉన్నాయి. వాళ్ళు భగవంతుడి నైవేద్యం పెట్టాలంటే వంట చేసి మంట చేసి మంట పెట్టి వంట చేయరు.
ఆ!
బియ్యం నీళ్ళు ఎత్తే 4 గంటలు అన్నం అయిపోతుంది, అదే చల్లటి నీళ్ళల్లో.
అవునా? ఆ!
అటువంటి అన్నం దేవుడికి నైవేద్యం పెట్టేవాళ్ళు. అటువంటి నేను నిన్న ఈయన మరి నేను ఎందుకు వండియద్దు అని ఒక 3,000 ఖర్చు పెట్టి అస్సాంకి వెళ్ళి తెప్పించిన, ఇక్కడ వండించిన.
హుహు.
ఇక్కడ వండించి నీళ్ళు వేస్తే 25% అన్నం అవుతుంది, 75% అన్నం అవుతలేదు.
ఆ! ఎందుకు నీళ్ళలో తేడానా?
అంటే నేను అనుకున్న వాతావరణం
నీళ్ళలో తేడానా అది?
బట్టి నీళ్ళు వేస్తే అయిపోయాయి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు పోసి
హ్మ్.
రైల్వేలో పోతున్నాం అనుకో, టిఫిన్లో గ్లాసు బియ్యం పోసేసి 2 గ్లాసులు నీళ్ళు పోసేసి మూత పెట్టేసి 4 గంటలు అన్నం అయిపోతుంది. ఆ నీళ్ళు అలా ఎనికిపోతాయి, దానికి అన్నం లెక్కనే అయిపోతుంది, పలిగిపోయి చట్నీ వేసుకుని హాయిగా తినచ్చు. అటువంటి రకాలు కూడా భారతదేశంలో ఉన్నాయి. అటువంటి అన్ని రకాలు
అవి మన దగ్గర చేయొచ్చా?
చేసిన పండిస్తే 25% అన్నం అవుతుంది, 70% అన్నం అవుతలేదు.
చేస్తే
కారణం అప్పుడు నేను పరిశీలిస్తే మరి మన వాతావరణం షూట్ కాలేదేమో, అస్సాం వాతావరణం మన వాతావరణకు మన పూర్తిగా అన్నం అవుతలేదు.
కావచ్చు.
అదే చైనా నుంచి బియ్యం తెప్పించిన, దాని పేరు ఫర్బిడెన్ rice, అది 100% అన్నం అయిపోతుంది. అది
నీళ్ళల్లో.
అన్ని వేస్తే.
వడ్లను వివిధ రకాలుగా విభజించినప్పుడు నాటు రకాలు, ఇంప్రూవ్డ్ రకాలు, హైబ్రిడ్ రకాలుగా చెప్తారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు నాటు రకాలనే ఆహారానికి సిఫార్సు చేస్తున్నారు. ఇంప్రూవ్డ్ రకాలను కొంతవరకు అంగీకరిస్తారు. హైబ్రిడ్ రకాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తినవద్దని చెప్తున్నారు.
అట్లా నేనేమంటా, 49, 5, 50 ఏళ్ళ దాకా పనులు ఊసిపోయినాయి, పనులు పెట్టించుకున్నా, కళ్ళు ఆపరేషన్ అయింది, చెవులు ఖరాబ్ అయినాయి, కీళ్ళు నలిగిపోయినాయి, ఖరాబ్ అయిపోయినాయి, గోళీలతో బతికి వ్యవసాయం చేయించిన. ఇంచుమించు ఆరోగ్యంగా చాలా దెబ్బతిన్నా, 70% దెబ్బతిన్నా. అటువంటిది 49 ఏళ్ళ వయసు నుంచి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి ఈ మంచి రకాలు పండించుకుని తిన్నా సరే ఇప్పుడు మంచిగా అవుతున్నా. మరి నాకు 25 ఏళ్ళ వయసులో ఇంత జ్ఞానం తెలిసి ఇప్పుడు ఐశ్వర్యం లెక్కనే ఉంటుండండి. ఇది మాత్రం పక్కా చెప్తా, ఛాలెంజ్గా చెప్తా. పోనీ ఇప్పటికి కూడా ఏమంటున్నా, ఇటువంటి ఆహారం తినటం వలన 100 సంవత్సరాలు బీపీ షుగర్ రాకుండా, ఇంకా కొత్త రోగాలు రాకుండా హాయిగా ఆడుకుంటూ బతకచ్చు.
నాటు రకాలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉండటమే కాకుండా మనిషి ఉత్సాహంగా ఉంటాడని చెప్తున్నారు.